రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని విశ్వభారత్ హైస్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. భోగి మంటల నడుమ కోలాటాలతో సంప్రదాయ నృత్యాలు చేశారు. విద్యార్థులు వేసిన రంగవల్లులు ఆకట్టుకున్నాయి. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ప్రస్తుత తరానికి తెలుగు సంస్కృతి సంప్రదాయాలను తెలియజేసేందుకే వేడుకలు నిర్వహిస్తున్నట్లు స్కూల్ కరస్పాండెంట్ ఆర్సీ రావు తెలిపారు.
పాఠశాలలో ముందస్తుగా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని తెలుగు ప్రాంతాల్లో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో రంగవల్లి కార్యక్రమం అనేటువంటిది ఈ ప్రాంత ఆడపిల్లలకు, మహిళలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిని కల్పించినటువంటి కార్యక్రమం రంగవల్లి. ఇది అనాదిగా ఆచార వ్యవహారాలకు, సనాతనమైనటువంటి ధర్మానికి ప్రతీకగా నిలుస్తున్నటువంటిది. పాడి పంటలతో పశువులు, ఆ ఇంటి యజమానులు సంతోషంగా ఉండేటువంటి ఈ మాసంలో ఈ రంగవల్లి కార్యక్రమాన్ని ఊరూరా ఇంటింటిగా అనాది కాలం నుండి నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు పాఠశాలలో ముగ్గుల పోటీ అనేటువంటిది పిల్లల మధ్య నిర్వహించడం జరిగింది. దాంట్లో పిల్లలకు పూర్వకాలం నుండి అంతరించిపోతున్నటువంటి ఆచార వ్యవహారాలు, కుటుంబ కట్టుబాట్లు ఉన్నటువంటి వీటి ప్రత్యేకతకు తెలపడం కోసమే ఈరోజు పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా పాఠశాల పోషకులందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వేములవాడ మండల, అర్బన్ మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
Good afternoon to one and all respected correspondents, teachers and my dear friends. Today in our Vishwabharati High School, we are celebrating Sankranti festival. We are very happy to celebrate this festival in our school. We have participated in Rangoli programs and other cultural activities. We are very happy to celebrate these programs in our school. Thank you, thank you for our management for giving this an opportunity.